ఈ ఎన్వైర్న్మెంట్ మనం చదివితే మనకేం వస్తుందండి? ఏమైనా ఉద్యోగాలు వస్తాయా? లేకపోతే మనకేమన్నా ప్రాఫిట్ వస్తుందా, లాభం వస్తుందా అని అనుకుంటారు. కానీ ఈరోజు ఈ బయోడైవర్సిటీ గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఎందుకుందంటే, అవి మన ఎన్వైర్న్మెంట్లో పార్ట్, మనం కూడా ఎన్వైర్న్మెంట్లో ఒక part. Man is also a part of the environment, and almost all the organisms which are living with us are also, they live with us and they are part of us. ఎందుకు ఒక చోట లేకపోతే ఎక్కువ డైవర్సిటీ ఎందుకు ఉంటుంది అని అంటే, అక్కడ ఉన్న పరిస్థితులు, కండిషన్స్, ఎన్వైర్మెంటల్ కండిషన్స్ అవన్నీ కూడా వాటికి సహకరించి అవి ప్రత్యుత్పత్తి చేయడానికి అనుకూలంగా ఉన్నవని.